హాఫ్ కేజీ ఆలుగడ్డలు పీల్ చేసి ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఒక పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, అలాగే బగారా దినుసులు. ఇవి వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. నేను అందుకని చాలా వరకు ఇవి యాడ్ చేస్తూ ఉంటాను. అలాగే నాలుగు పచ్చిమిర్చి, ఒక చిన్న ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. జస్ట్ ఇవి ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత ఒక్కటే టమాటా అండి, పెద్ద టమాటా ఒక్కటే, ఇది చిన్న చిన్నగా కట్ చేసుకొని కొంచెం ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు, కొంచెం టమాటాలు కూడా మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకుంటే మంచి అరోమా వస్తుంది కదా, అప్పుడు బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు కూడా అన్నీ వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఆలుగడ్డ ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడేంత ఉప్పు వేసుకొని కలుపుకొని కొంచెం సిమ్లో పెట్టి మూత పెట్టి పెట్టుకుంటే మనకి ఇందులోనే వాటరు ఊరుతాయి కదా, అప్పుడు వాటితోనే ఉడికితే బాగుంటుంది. కొన్ని పొటాటోస్ ఏమవుతుందంటే కొంచెం తీయగా ఉంటాయి, అప్పుడు కొంచెం సాల్ట్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. మసాలాలు కానీ ఎక్కువ వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇవి మొన్న ఒక హాఫ్ కేజీ వండాను నేను, తీయగానైతే లేవు, ఓకే అని అనిపించింది. సిమ్లో పెట్టి మూత పెట్టి పెట్టుకోవాలి. ఒకసారి కలుపుదాము. ఇట్లనే ఆయిల్లోనే మంచిగా ఉడికిపోతుంది. కాకపోతే సిమ్లో పెట్టుకోవాలి, హై పెట్టొద్దు. సగం ఉడికిన తర్వాత ఇంకా కొంచెం ఉడకాలి, టైం పడుతుంది, ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా టైం పడుతుంది. పావు పావు స్పూను గరం మసాలా పొడి, అలాగే హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ సగం ఉడికిన తర్వాత ఎందుకంటే మళ్ళీ పూర్తిగా ఉడికేసరికి మనకు ఈ ఆలుగడ్డ ముక్కలకి ఈ మసాలా ఫ్లేవర్ అనేది మంచిగా పడుతుంది. అందుకని నేను సగం ఉడికిన తర్వాత వేస్తున్నాను.
ఇలాగే మూత పెట్టి పెట్టుకుంటే అదే ఉడికిపోతూ ఉంటుంది. సిమ్లో పెట్టి పెట్టేసుకోవాలి. ఉడికిపోయి ఉంటుంది నాకు తెలిసి, ఎందుకంటే చాలా టైం అయింది. ఒక్కసారి చూడండి, ఆలుగడ్డ ముక్కిలా అనగానే చునిగిపోతుంది. ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయలేదు. సూపర్గా కర్రీ అయితే కన్ కనిపిస్తుంది. టేస్ట్ కూడా అదే విధంగా ఉంటుంది. ఒకసారి ఫైనల్గా కొత్తిమీర తీసుకొచ్చి వేసేద్దాం. ఇంకా కొత్తిమీర వేసేసుకొని మంచిగా చపాతీకైనా వైట్ రైస్కైనా పూరీకైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి అందరు ఇలాగే ట్రై చేసి చూడండి. ఇలా చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.